న్యూస్ న్యూస్కి స్వాగతం అప్రజాస్వామిక పద్దతిలో జరిగే ఎలాంటి హింసాత్మక సంఘటన లేదని అలాంటి ఘటనకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హైదరాబాద్ మల్టీ జోన్ టూ ఐజీ సత్యనారాయణ స్పష్టం చేశారు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్పై దాడి చేసిన వారిని గుర్తించి కేసు నమోదు సంగారెడ్డి జిల్లా పట్టంచెరు నియోజకవర్గంలో గత మూడు రోజులుగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు పట్టంచెరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాలపై దాడి నేపథ్యంలో ఐజీ సత్యనారాయణ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది పట్టంచెరు పోలీస్ స్టేషన్ సందర్శించిన ఐజీ నిన్న జరిగిన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన దాడికి సంబంధించిన వివరాలను జిల్లా రూపేష్ డిఎస్పీ రవీందర్ రెడ్డిలను అడిగి తెలుసుకున్నారు దాడికి పాల్పడిన నలభై రెండు మందిని గుర్తించి కేసు నమోదు చేసినట్లు తెలిపారు సంబంధించిన వివరాలను పరిశీలించారు అనంతరం జరిగిన మీడియా సమావేశంలో సత్యనారాయణ మాట్లాడారు హైదరాబాద్ మల్టీజోన్ టూలో గద్వాల్ పటాంచెరు మినహా ప్రజాపాలన గ్రామ సభలు ప్రశాంతంగా జరిగాయన్నారు పటాన్చర నియోజకవర్గంలో అధికార కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య జరిగిన సంఘటనలు తమ దృష్టికి వచ్చాయని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి క్యాంపు కాటిలెం వద్ద జరిగిన సంఘటనకు సంబంధించి అంబేద్కర్ విగ్రహం వద్ద వరకు జరిగిన అన్ని పరిణామాలు తమ నియంత్రణలో ఉన్నాయని క్యాంపు కాఠలెం వద్ద ఘటన జరగడం వెనుక ఉన్న శక్తులను గుర్తిస్తామని వాటిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు దాడికి పాల్పడిన నలభై మందిని గుర్తించి వారిపై కేసు నమోదు చేశామన్నారు కూడా వారికి ఇట్లాండ్ ఆర్డర్ కానీ ట్రాఫిక్ కానీ క్రైమ్ కంట్రోల్లో తగ్గు సూచనలు ఇవ్వడం జరిగింది పటాన్చెరు సంగారెడ్డి జిల్లాలోనే హెవీయెస్ట్ పోలీస్ స్టేషన్ ఒక పక్కన ఇస్నాపూర్ అట్లాగే మిగతా రుద్రార్ మిగతా ఏరియాలో కూడా ఇండస్ట్రియల్ బెల్ట్స్ ఉన్నాయి ఇక బార్డర్లో కాలనీస్ కూడా అప్కమింగ్ అవ్వడం వల్ల ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ ఇవ్వడం కోసం పెట్రోలింగ్ పెంచడం అట్లా విధంగా అత్యంత రద్దీ అయిన నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్లో కూడా రాత్రిపూట ఎటువంటి జామ్స్ జరుగుతూకుండా ట్రాఫిక్ కంజెషన్స్ లేకుండా అ ఫ్రీ మూమెంట్ ఉండటానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం అదేవిధంగా రాత్రిపూట ఒకసారి ఇండస్ట్రియల్ ఏరియాస్ నుంచి హెవీ మిషనరీతో కూడిన క్రేన్స్ కంటైనర్స్ ఇవన్నీ రావడం కూడా జరుగుతుంది వచ్చేటప్పుడు కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా రెగ్యులర్గా వెళ్ళే ప్యాసింజర్స్ కానీ బస్సెస్లో కానీ ఏమాత్రం ఈ షిరిడి కూడా ఇదే దూరు కాబట్టి చాలా జాగ్రత్త తెలుసుకోవాలి అదేవిధంగా దాబాలు హైవేలో ఉన్న దాబాలు కూడా ప్రాపర్ మార్చి పెట్టాలని చెప్పడం జరిగింది గత సంవత్సరం పద్దెనిమిది రాబరీస్ జరిగితే పదిహేడు రాబరీస్ని పోలీసులు డిటెక్ చేశారు అవి ఆ విషయంలో చాలా గుడ్వర్క్ చేసినట్లు భావించాలి అట్లాగే కట్ కేసులు బైక్ కట్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు ఇటు ఇండస్ట్రియల్ ఏరియాస్లో ఇటు సౌత్ ఇండియా కానీ ఎక్కువగా నార్త్ ఇండియా నుంచి మైగ్రెంట్ లేబర్స్ ఎక్కువ రావడం జరుగుతుంది వచ్చినప్పుడు కూడా చాలా మండ్ర కేసెస్ ఈ మైనర్ గర్ల్స్ మీద అట్రాసే చేసి పోక్ జరుగుతున్నాయి దాని గురించి ఒక ఆరేడు ఎన్బిడబ్ల్యూస్ కూడా ఒరిస్సా బీహార్ జార్ఖండ్ యూపీఏ ఏరియాలో కూడా ఉండడం జరిగింది వాటి కోసం స్పెషల్టీ పంపిస్తాయి సో ఓవరాల్గా ఇటు క్రైమ్ కంట్రోల్ ట్రాఫిక్ కంట్రోల్ పర్టికులర్లీ లాండ్ ఆర్డర్ ల్యాండ్ ఆర్డర్లో మాత్రం ఎటువంటి రాజీ లేకుండా రౌడీ హెల్మెంట్స్ ఏదైనా ఉన్నా లేకపోతే ల్యాండ్ గ్రాబర్స్ డబల్ రిజిస్ట్రేషన్ లేకపోతే వేరే విధంగా చేసి కొన్ని గ్రూపుల్లాగా టీముల లాగా వెళ్ళి ఈ బౌన్సర్లు న్యూస్ అయితే ఏదైనా చేసుకున్నారో కఠిన చర్యలు చూసుకోవడానికి వాళ్ళకి నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది కొత్తగా కానిస్టేబుల్స్ వచ్చారు కొత్తగా ఎస్ఐలు వచ్చారు వాళ్ళు కూడా ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చుకుంటూ రానున్న కాలంలో హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో సంగారెడ్డి జిల్లా అనేది చాలా అప్కమింగ్ వెరీ హ్యాపీనింగ్ ఏరియా ఫార్ యాజ్ ఇండస్ట్రియల్ అండ్ అదర్ కొలోని అంటే కాలనీస్ బాగా ఎక్కువగా ఏర్పడడానికి అవకాశం ఉన్న ఏరియా కాబట్టి పోలీసులు చాలా అలర్ట్గా ప్రాంప్ట్ యాక్షన్స్ తీసుకుంటున్నారు ముందు వెళ్ళాలని అది సూచించడం జరిగింది ఓవరాల్గా సాటిస్ఫాక్టరీగా చెప్పింది కరెక్ట్ అయింది రానున్న కాలంలో ఈ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ సదాశో పేట ఇంకా చాలా ఇండస్ట్రియల్ హబ్స్ మారే విధంగా ఉన్నాయి కాబట్టి ఇటు ఇండస్ట్రియల్ సహకారం ఇటు గవర్నమెంట్ వరకు ఎంతవరకు సీసీ కెమెరాలు పెట్టాలో ప్రాజెక్ట్ కింద పెట్టడం జరుగుతుంది ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఇండస్ట్రియల్ పరంగా కూడా ఇండస్ట్రియల్స్ అందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళకే వాళ్ళ సేఫ్టీ వాళ్ళ సెక్యూరిటీ రూపంగా వాళ్ళకి ముందుకు రావాలి ముందుకు వచ్చి వాళ్ళ సిఎస్ఆర్లను లేకపోతే నేరు సైతం కింద కమ్యూనిటీ సిటీ కూడా పెద్ద జరగాలి దానికి పోలీసులకు ఇషియేషన్ తీసుకుంటుంది మీరు చెప్పినట్లు ఇటు బీదర్ ఇటు నార్త్ మహారాష్ట్రకి ఇది వే కాబట్టి ఎక్కువ మంది దొంగలు బ్యాంక్స్ రావడం జరిగింది మన వాళ్ళు కూడా సంగారెడ్డి పోలీసులు చాలా యాక్టివ్గా ఎస్టీఆర్ ఆధ్వర్యంలో రెండు మూడు గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది అట్లాగే కంచర్పట్టి బ్యాంకింగ్ పట్టుకుని గోల్డ్ రికవర్ చేయడం జరిగింది సేల్స్ డ్యాంక్స్ని పట్టుకోవడం జరిగింది సో ఇది చాలా ప్రోన్ ఏరియా కాబట్టి సీసీ కెమెరాలు రానున్న కాలంలో పూర్తిగా పెట్టడానికి మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం నైట్ పెట్రోలింగ్ కూడా విత్ ఆర్మ్స్ నేను అంతకుముందే చెప్పాను ఎందుకంటే ఇటీవల భేదాల్లో కాల్పులు జరిగినాయి బ్యాంక్ క్యాష్ క్యారియర్ నుంచి తీసుకున్నారు అర్జులు గంజులు కూడా చేశారు రాత్రిపోటీ చేసేటప్పుడు నేను కూడా రెండు మూడు సార్లు నా రైతు ఎస్వి గారు మీకు చెప్పలేదు కానీ నేను చెక్ చేయడం జరిగింది రాత్రిపూట మాత్రం కంపల్సరీ వెపన్స్తో పోలీసులు ఆఫీసర్లు గెస్ట్ తిరుగుతారు గ్యాంగ్స్ వచ్చి ఏదైనా రిసార్ట్ చేస్తే వీళ్ళ టేక్ వెరీ సీరియస్ ఎక్సక్షన్ దాంట్లో సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ మాత్రం ఇవ్వటమే తెలంగాణ పోలీసు అంటే ఇతర ప్రాంతాలకు వచ్చి మైగ్రెంట్స్ అంటే మైగ్రేట్ లేబర్ అనేది ఒక డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి ఒక హెవీ మిషనరీ వర్క్ చేస్తారు కొంత ఎక్స్కేవేషన్ వర్క్ చేస్తారు ఈ ఈ మైనర్ గర్ల్స్ మీద రేపు కేసులు కూడా చాలా పెండింగ్ ఉన్నాయి మాకు వాళ్ళ వాళ్ళే ఒకసారి అడ్రస్ ఇస్తారు అక్కడికి వెళ్ళేదక్కి ట్రేస్ చేయడం చాలా కష్టం అవుతుంది పర్టికులర్లీ ఒరిస్సా బిహార్ జార్ఖండ్ ఏరియాలో మేము ఇండస్ట్రీలు వాళ్ళకి కన్సర్న్ ఎస్హెచ్ఓలు ఎప్పటికప్పుడు వాళ్ళతో టచ్లో ఉండి వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళ డీటెయిల్స్ ఆ ఎస్హెచ్ఓలు ఒక ఇన్ఫర్మేషన్ బ్యాంక్ లాగా పెట్టుకుని వెనవర్ ఏడీ ప్రాబ్లం వచ్చినప్పుడు సెక్యూరిటీ గార్డులు కానీ ఇప్పుడు కూడా ఈవెన్ మహారాష్ట్రలో కూడా మొన్న ఆయన ఎవరో సినిమా యాక్టివ్ మీద అటాక్ చేసినప్పుడు కూడా తానేదో ఒక వర్క్ చేస్తారు సో ఏదో వర్క్ ఇన్ ద నేమ్ ఆఫ్ వర్క్స్ ఇవన్నీ కూడా చేసినప్పుడు వాళ్ళు రాత్రి పూట వేచే టైంలో ఇటువంటి దాడికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళపై స్పెషల్ వాచ్టప్పుడు ఈరోజు ఇన్స్పెక్షన్లో కూడా తనిఖీలో కూడా క్లియర్ కట్టు సూచన చేయడం జరిగింది సో పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం మేము చాలా అప్రమత్తం మన ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ ఈరోజు వరకు ప్రతి గ్రామంలో అఫీషియల్గా విజయవాడ గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది మల్టీ జోన్ టూలో ఉన్న తొమ్మిది జిల్లాల్లో వందలాది సంఖ్యలో వేలాది సంఖ్యలో అని చెప్పొచ్చు ఈ గ్రామ సభ జరిగింది ఈ గ్రామ సభలు జరిగినప్పుడు ఎక్కడో వెరీ వెరీ బేర్ కేసుల్లో సెలక్షన్ ఆఫ్ బెనిఫిషియరీస్లో కానీ కొన్ని ప్రతిపక్షాలు యాక్టివ్గా ఉన్న ఏరియాలో ఇట్లా చిన్న చిన్న చిత్రమూలు స్వల్ప ఘటన తప్ప చాలా తీసారణ జరిగింది ఈరోజు వరకు మేము కూడా కొన్ని అటెండ్ అయ్యాం కొన్ని ఏరియాస్ గద్వాల్ చెరువులో కొద్దిగా వితిన్ ద అధికార పార్టీకి సంబంధించిన విషయాల్లోని కొంత గ్రూపులు కన్సల్టేషన్స్ ఉన్నాయి ఆ నేపథ్యంలో నిన్న ఇన్సిడెంట్ దాని పోలీసులు ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో ఐదు మూడు సిఐలు పది మంది ఎస్ఐలు అరవై మంది పోలీసుతో ఎస్పీ గారు ప్రత్యక్ష పర్యవేక్షణతో జరిగింది నిన్న కూడా మేము అందరం డిస్కస్ చేసాం సో ఒకరి ఒకరు ఫేస్అప్ చేయకూడ ఉండటానికి అసలు కొంతమందిని ఎవరైతే చేస్తారో డెమోక్రటిక్ వేలో చేసుకోవడానికి వాళ్ళకి అనుమతి ఇవ్వడం లేదు కానీ బట్ ఓకే డెమోక్రటిక్ వేలో చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు ఆపోజిట్ వాళ్ళు కూడా ఎటువంటి ఫేస్ అప్ జరగకూడదని చెప్పడం జరిగింది అంతవరకు బట్ మా సైకాలజీలో నేను లీడర్లకు ఇచ్చే సలహా ఏంటంటే మాపు ఒకసారి వచ్చినాక వాళ్ళు ఎటు టర్న్ అవుతారో తెలియదు కాబట్టి చాలా సంయమనంగా ఉండాలి కేసు అయితే రిజిస్టర్ చేసాం దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది డిఎస్పి గారు అట్లాగే ఎస్పి గారు పర్యవేక్షణ జరుగుతుంది చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం లీడర్స్ కూడా సంయమనంగా ఉండాలి అక్కడ ఉన్న ఫ్యాక్షన్ బట్టి సగ ఉన్న అంటే మేరుగా జరిగింది బట్ అంతమంది కాదండి దాంట్లో ఎవరైతే జస్ట్ ప్రమోట్ చేసి ఇమీడియట్గా అంత ర్యాష్గా అంటే కొద్దిగా స్పీడ్ వెళ్ళడానికి కొంతమంది కారణం యాక్చువల్గా అయితే అంబేద్కర్ స్టాట్యూ దగ్గర వాళ్ళు డెమోక్రటిక్ వేలో ప్రొటెస్ట్ చేసుకున్న వరకి అది పోలీసు దృష్టిలో ఉంది షడమ్గా ఆ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళటం అనేది షడన్గా జరిగింది కొంతమంది ప్రొవైడ్ చేయడం వల్లే అది జరిగింది సో వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాం అదేవిధంగా అసలు దానికి కారణాలు అసలు జరిగిన విషయాలు కూడా మెటీప్లస్గా చేసి యాజ్ పర్ లా యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఇచ్చారు ఇచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తాం చేసి ప్రతి ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే వాళ్ళు అంటే ఒక్కోసారి పెద్ద మాతంగా వెళ్ళారు అంతా షరమ్గా ఒక నలుగురు స్కేలింగ్ ఆఫ్ ద వాల్ అట్లా చేశారు బట్ ఒక్కోసారి పోలీసులు ఒక రకంగా అక్కడ ఎలర్ట్గా ఉండడం వల్లే ఎటువంటి కన్సల్టేషన్ కానీ కొట్టుకోవడానికి పెట్టుకోవడానికి మాత్రం జరగలేదు సో ఈ కొన్ని చోట్ల మాత్రం ఇటువంటి ఇష్యూలు ఉన్నాయి కాబట్టి చాలా అప్రమత్తంగా పోలీసులు ఉన్నారు మిగతా వాళ్ళ ఇంటర్నల్గా ఏదైనా అయితే ఉందో వాళ్ళకి తగిన ఫారమ్స్లో వాళ్ళు ఆ ఇష్యూని టేక్ యాజ్ ఫర్ పోలీస్ పాయింట్ ఆఫ్ లాండ్ ల్యాడర్ పాయింట్ ప్రకారం మేము చట్టం ప్రకారమే వ్యవహరిస్తాం ఆ చట్టం ప్రకారం మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది